హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమలగూడ అనే ఏరియాలో కేవలం ముప్పై ఒకటి లక్షలకే తొంభై రెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఎంట్రన్స్లో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ ఇల్లు వచ్చేసి తొంభై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈశాన్యం కొంచెం పెరిగిందనమాట. వన్ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్, అంటే one bedroom, hall, open kitchen. తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కొందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ఇల్లు చాలా బాగుంటుంది. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా స్పేసియస్గా ఉంది. ఈ బిల్డర్ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఇంటిని కన్స్ట్రక్షన్ చేశారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ పదమూడు కిలోమీటర్లు, బాలాపూర్ ఐదు, నాదర్గుల్ రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఉంది. ప్రైస్ థర్టీ వన్ ల్యాక్స్, ముప్పై ఒకటి లక్షలు, ఫిక్స్డ్ రేట్ అనమాట. నెగోషియేషన్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.